రాయల్ రిక్రియేషనల్ సొసైటీ నిర్వహిస్తున్న పేకాట క్లబ్లకు ఫైర్ సేఫ్టీ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని కంప్లైంట్ ఇవ్వగా Puducherry నుంచి ఫైర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు వచ్చి పేకాట క్లబ్బుల్లో ఫైర్ సేఫ్టీ విభాగాన్ని తనిఖీ చేశారు. రాయల్ రిక్రియేషనల్ సొసైటీ నిర్వహిస్తున్న పేకాట క్లబ్కు ఫైర్ సేఫ్టీ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని కంప్లైంట్ ఇవ్వగా నేడు Puducherry నుంచి ఫైర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు వచ్చి పేకాట క్లబ్లో ఫైర్ సేఫ్టీ విభాగాన్ని తనిఖీ చేయనున్నారు. ఈ ఫైర్ సేఫ్టీ తనిఖీలో తప్పుడు అనుమతులు పొంది క్లబ్ని నడుపుతూ ఉంటే వారి లైసెన్స్ పూర్తిగా రద్దు చేయడం జరుగుతుందని, దీనికి సహకరించిన అధికారుల మీద తక్షణమే యాక్షన్ తీసుకుంటారని Malladi Krishna Rao తెలియజేశారు.
ఫైర్ సర్వీస్ ఇచ్చిన ఎన్ఓసిని వాడు క్యాన్సిల్ చేసే పరిస్థితి వస్తుంది. కమిషనర్ ఏది ఇస్తే ఆడు సస్పెండ్ అయ్యాడు, లేదా ఇతను సస్పెండ్ చేస్తున్నారు నేను సీఎం గారు. డిపార్ట్మెంట్ సెక్రటరీని అందరూ ఎదుర్కొంటానే. ఈ రోజు వాళ్ళు బయటకు వచ్చి అక్కడ ఏ విధంగా ఫైర్ సర్వీస్ రాకుండా నువ్వు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇచ్చేసావో, నువ్వు సోమవారం కల్లా రిపోర్ట్ సబ్మిట్ చేయకపోతే నువ్వు సస్పెండ్ అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఇవాళ ఫైర్ ఆఫీసర్, ఆ టాప్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ రోజు వస్తున్నారు. మీరు నేను ఆల్రెడీ స్కై కెమెరా తోటి నేను తీసి పెట్టాను. వాళ్ళు ఉన్న బిల్డింగ్లే ఎన్ని ఉన్నాయని చెప్పలేకపోయారు. ఇదిగో 3 బిల్డింగ్లు ఉన్నాయి, దానికి ఉన్న డిస్టెన్స్ ఇంత డిస్టెన్స్ ఉండాలి, డిస్టెన్స్ లేదు. 550 మంది అందులో సిట్టింగ్, 442 టేబుల్, ఇన్ని 12 ల్యాబ్స్ ఉన్నా కానీ ల్యాండ్ కన్వర్షన్ అవ్వలేదు, టౌన్ ప్లానింగ్ అప్రూవల్ లేదు, పోలీస్ ఏమో ఎన్ఓసి లేనప్పుడు నువ్వు ఎలాగ ఇచ్చావు? నీకు డేట్ లో ఫలానా డేట్ లో వీడియో కాన్ఫరెన్స్ లో మేము మాట్లాడాము. ఏ డిపార్ట్మెంట్ కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ లో నేను కమిషనరు, ఎస్పీ, అడ్మినిస్ట్రేటర్ ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్లుగా అక్కడ కలెక్టర్ మాట్లాడారు. ఏ ఒక్క ఈ కోర్టులో నడుస్తున్నాయి కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇండివిజువల్ గా ఏ ఒక్కటి ఇవ్వకూడదు, ఏదున్నా కానీ అన్ని డిపార్ట్మెంట్లు కూర్చుని ఇది ఇవ్వాలా లేదా అనేది ఆలోచన చేసుకొని ఇవ్వాలన్నప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చావని నిన్న మీటింగ్ లో రేట్ చేయడం జరిగింది. అందుకని నిన్న బయలుదేరారు, ఈవేళ వస్తున్నారు. ఈవేళ ఉండి రేపటికి వెళ్ళి సోమవారానికి సీఎంకి చేస్తారు. ఒక్కొక్కటి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన దాన్ని క్యాన్సిల్ అయింది, ఫైర్ సర్వీస్ క్యాన్సిల్ అవుతుంది, పోలీసులు ఏమో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. ఇది అయిన తర్వాత ఎక్కడ కూర్చున్నాం, అక్కడే రోడ్డు మీద కూర్చుంటాం, త్వరలో వచ్చేస్తుంది అది. ఏ విధంగా ఆ క్లబ్ కి 100 మీటర్ల రోడ్డు దర్యాలు తిప్పటి మొత్తం వెళ్ళేది, మొత్తం వెహికల్స్ ఏంటి అన్ని బ్లాక్ చేసేదే ఉంటారు త్వరలో. నేను వదిలేలేదురా బాబు, నన్ను వదిలేయండి మీరు, నేను కానీ యానాన్ని మాత్రం నేను వదలను. మీరు నన్ను వదిలేసినా కానీ I don't care, నేను అసలు నాకు పట్టించుకోను, నేను పట్టించుకోను. అనుకున్నది అనుకున్నదే సాధించే వరకు నేను వదలను, ఎంతైనా పర్వాలేదు. నాకు ఆరోగ్యం బాగుందా లేదా అన్నది నాకు ముఖ్యం కాదు. ఈ ఊరు కావాలి, ఈ ఊరు పేదోడు కావాలి, పేదోడికి నష్టం లేక నాకు చూడాలి, నన్ను నమ్ముకున్న వాడికి న్యాయం చేయాలి. ఇదే నాది. ఎక్కడా కూడా ఆగను, ఎక్కడా కూడా ఆగను, నేను ఎక్కడా కూడా ఆగను.